రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
సౌత్ ఆఫ్రికా టీమిండియా మధ్య మరి కాసేపట్లో రెండో వన్డే జరగబోతుంది. రాయ్పూర్ వేదికగా ఈ యొక్క వన్డే డిసైడింగ్ వన్డే జరగబోతుంది. ఒకటి సున్నాతో లీడింగ్లో ఉన్నటువంటి టీమిండియాకి ఈ యొక్క మ్యాచ్తో సిరీస్ గెలుస్తుందా, సమం చేస్తుందా సౌత్ ఆఫ్రికా అనేది తేలిపోనుంది. అయితే ఈ మ్యాచ్ పైన ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది, చాలా క్యూరియాసిటీ కూడా నెలకొంది. మొదటి మ్యాచ్లో విరాట్ కోహ్లీ విజృంభణతోటి ఇప్పుడు రెండో వన్డే పైన చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి అభిమానులకు. అటు రోహిత్ శర్మ కూడా హాఫ్ సెంచరీతో తన ఫామ్ను కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాడు వరుస మ్యాచ్లలో. విరాట్ కోహ్లీ కూడా వింటేజ్ విరాట్ని చూపించి ఫస్ట్ మ్యాచ్లో తనదైనటువంటి రీతిలో కౌంటర్లు ఇచ్చినటువంటి, తనపైన విమర్శలు చేసిన వారందరికీ బ్యాట్తో తన కౌంటర్ ఆన్సర్ ఇచ్చినటువంటి విరాట్ కోహ్లీ రెండో వన్డేలో ఏ రకంగా ఆడుతాడు, రెండో వన్డేలో ఏ ఏ రకంగా విజృంభిస్తాడనేది కూడా ఇప్పుడు అందరికీ ఆసక్తి నెలకొన్నటువంటి పరిస్థితి. చాలామంది ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా రెండో వన్డేలో కూడా విరాట్ కోహ్లీ మరొకసారి తన విశ్వరూపాన్ని చూపించడం ఖాయమంటూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ వన్డేలో అతను తన శైలికి భిన్నంగా ఆట తీరు కనబరిచిన సందర్భాన్ని మనం చూసాం. అంటే మొదట్లో వింటేజ్ విరాట్ ఏ రకంగా ఉండేడో ఆ రకంగా ఈ యొక్క మ్యాచ్లో పర్ఫార్మెన్స్ చూపించాడు. గత కొన్ని మ్యాచ్లలో తన యొక్క ఆట తీరును చూసుకుంటే ఈ మొన్న జరిగిన వన్డేలో తన ఆట తీరు చూస్తే స్పష్టంగా మనకు అది కనపడుతుంది. మొదటి నుంచి అటాకింగ్ గేమ్ ఆడుతూ, టీ ట్వంటీ ఫార్మాట్ లాగా అటాకింగ్ గేమ్ ఆడుతూ సిక్స్లతో విరుచుకుపడినటువంటి విరాట్ కోహ్లీ ఇప్పుడు రెండో వన్డేలో కూడా అంతే ఆత్మవిశ్వాసంతో, చాలా కాన్ఫిడెన్స్ తోటి బరిలోకి దిగుతున్నటువంటి సందర్భం రాయ్పూర్ వేదికగా జరుగుతుంది. బౌలర్స్కి అధిక ప్రాధాన్యం ఉండేటువంటి పిచ్ ఇది, అయినా కూడా బ్యాట్తో తన ప్రతాపం చూపించేందుకు బరిలోకి దిగబోతున్నాడు విరాట్ కోహ్లీ. ఈ సందర్భంగా ఈరోజు అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. విరాట్ మరొకసారి శతకాన్ని బాధబోతున్నాడు, మరొకసారి తన విశ్వరూపాన్ని చూపించబోతున్నాడు. విరాట్ కోహ్లీ ఆటను తిలకించేందుకు చాలామంది ఈరోజు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మొదటి వన్డేలో మిస్ అయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో విరాట్ విశ్వరూపాన్ని మరొకసారి ఈ యొక్క మ్యాచ్లో మాత్రం మిస్ కాకుండా ఖచ్చితంగా చూడాలనేటువంటి ఒక పట్టుదలతోటి ఆసక్తిగా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అంతేకాకుండా ఈ యొక్క మ్యాచ్లో మరొకసారి విరాట్ కనుక తన విశ్వరూపాన్ని కనుక చూపించినట్లయితే, తన యొక్క బ్యాటింగ్ ప్రదర్శన కనుక అద్భుతంగా కనబరిచినట్లయితే ఇక ఎలాంటి విమర్శలు కానీ ప్రశ్నలు కానీ రివర్స్లో ఉత్పన్నమయ్యేటువంటి అవకాశమే లేదు. కీప్ కామ్ అయిపోతుంది అంతా కూడా. మేనేజ్మెంట్ కానీ బీసీసీఐ కానీ విరాట్ని విమర్శించే వాళ్ళందరూ కూడా కామ్గా మారేటువంటి అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఏ ఒక్క చిన్న విమర్శ వచ్చేటువంటి అవకాశం కూడా ఉండదు. తన ఫిట్నెస్ పైన కానీ, తన ఏజ్ పైన కానీ, తను రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు ఆడతాడా లేదా అనేటువంటి ప్రశ్నలకు సంబంధించిన అన్ని అన్ని విమర్శలు కూడా పూర్తిగా పటాపంచలయ్యేటువంటి అవకాశం ఉంది ఈరోజు ఆడేటువంటి ఇన్నింగ్స్ పైన. అటు రోహిత్ బ్యాటింగ్ పైన కూడా అదే రకమైనటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. చాలా చక్కగా ఆడుతూ వస్తున్నాడు గత ఐదు మ్యాచ్ల నుంచి. మూడు వందలకు పైగా పరుగులు చేశాడు గత వరుస ఐదు వన్డేల నుంచి. అద్భుతమైనటువంటి ఫామ్ను కనబరుస్తున్నాడు రోహిత్ శర్మ.
సో ఈ మ్యాచ్లో కూడా, రాయ్పూర్ మ్యాచ్లో కూడా ఈ యొక్క అద్భుతమైనటువంటి ప్రదర్శన కొనసాగించేటువంటి అవకాశం ఉన్నట్టుగా కనపడుతుంది. ఒక చిన్న మైనస్ ఒకటి కనిపిస్తుంది ఈ మ్యాచ్లో. మొదటి వన్డేలో అద్భుత బ్యాటింగ్ చేసి భారీ స్కోర్ చేసినా కూడా టీమిండియా బౌలర్లు తడబడడంతో సౌత్ ఆఫ్రికా ఈజీగా కొంత టైట్ ఫైట్ దాకా తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈజీగా గెలవాల్సిన మ్యాచ్ను కూడా సౌత్ ఆఫ్రికా చివరి వరకు తీసుకొచ్చినటువంటి పరిణామం ఉంది. బౌలర్లలో బౌలర్లో ఉన్నటువంటి ఆ డెప్త్ కొంత బుమ్రా లేకపోవడం, సిరాజ్ లేకపోవడం, సీనియర్లు లేకపోవడం కారణంగా కొంత బౌలర్లో బౌలింగ్ దళంలో ఒడిదుడుకులు కనపడుతున్నాయి స్పష్టంగా. ఆ దాన్ని అధిగమిస్తే ఈ యొక్క రెండో వన్డే మ్యాచ్ని ఈజీగా భారత్ కైవ చేసి కైవసం చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో జరిగిన రాయ్పూర్లోనే ఇక్కడ న్యూజిలాండ్ పైన జరిగిన వన్డేలో ఈజీగా గెలిచేసింది టీమిండియా అద్భుతంగా బౌలింగ్ చేసి. సో ఇప్పుడు ఏ రకంగా ప్రదర్శన కొనసాగబోతుంది అనేది ఒక ఆసక్తికరంగా మారింది. బట్ బ్యాటింగ్లో మాత్రం చాలా పటిష్టంగా కనపడుతుంది. ఓపెనింగ్లో రోహిత్ అద్భుతంగా ఆడుతున్నాడు, విరాట్ అద్భుతంగా ఆడుతున్నాడు, మిడిల్ ఆర్డర్లో కేఎల్ రాహుల్ ఫామ్లో కొనసాగిస్తున్నాడు కెప్టెన్సీ ఇన్నింగ్స్ ఆడుతూ. కాకపోతే జైస్వాల్ అదేవిధంగా రుతురాజ్ గైక్వాడ్ ఫామ్ అనేది వారు ఫామ్లోకి రాకపోవడం అనేది కొంత ఆందోళన కలిగిస్తుంది. ఈ మ్యాచ్తో వాళ్ళు కూడా ఫామ్లోకి రావాలని కోరుకుంటున్నారు. అండ్ ఇంకోటి రుతురాజ్ ప్లేస్లో పంత్ను ఆడిస్తారా లేదా అనేటువంటి ఒక కన్ఫ్యూజన్ కూడా ఉంది. ఒక మ్యాచ్ విఫలమైతేనే రుతురాజ్ను పక్కన పెడతారా, లేకుంటే పంత్ను ఆడిపిస్తారా, మరలా ఇంకో అవకాశం ఇస్తారా రుతురాజ్కి అనేటువంటి అంశం కూడా చర్చలో ఉంది. కాబట్టి ఇది ఒక ఆప్షన్గా మారింది. ఏదైనా కూడా కాసేపట్లో జరగబోయేటువంటి రాయ్పూర్ వేదికగా జరగబోయేటువంటి రెండో వన్డేలో విజయం సాధించి సిరీస్ కైవసం చేసుకుని టెస్టు ఓటమికి ప్రతీకారం తీర్చుకునేటువంటి దిశగా టీమిండియా బరిలోకి దిగబోతుంది. వీటన్నిటికంటే కూడా అత్యధిక హైప్స్ అభిమానుల్లో నెలకొంది విరాట్ కోహ్లీ బ్యాటింగ్ పైనే. అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ గత మ్యాచ్లో ఆడినటువంటి విరాట్ కోహ్లీ మరొకసారి తన కళ్ళు చెదిరేటువంటి షాట్స్ను చూసేందుకు, విరాట్ బ్యాటింగ్ ప్రదర్శనను తిలకించేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు అభిమానులంతా కూడా. రోహిత్ కూడా మొన్న మ్యాచ్లో చూస్తాం, విరాట్ సెంచరీ చేస్తే రోహిత్ డ్రెస్సింగ్ రూమ్లో ఉండి తను చేసినటువంటి ఎక్స్ప్రెషన్స్, తన సెలబ్రేషన్స్ అనేవి చాలా వైరల్ అయిపోయాయి. ఒక రకంగా ఆగ్రహంతో రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ సెంచరీని చాలా ఆగ్రహంతో అక్కడ సెలబ్రేట్ చేసుకునేటువంటి పరిణామం ఉంది. అంటే విరాట్ కోహ్లీ సెంచరీ చేయడం కూడా తనకు ఎంత ఇంపార్టెంటో కోహ్లీ రోహిత్కి ఆ యొక్క ఎక్స్ప్రెషన్స్, ఆ యొక్క సెలబ్రేషన్స్తో మనకు అర్థమైపోయింది. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క రెండో వన్డే పైన తీవ్రమైనటువంటి ఒక ఆసక్తి అయితే నెలకొంది. అభిమానులు, ఫ్యాన్స్ అందరూ కూడా పక్కాగా ఈ రోజు కూడా విరాట్ కోహ్లీ తన బ్యాట్తో విజృంభిస్తాడు. రోహిత్ ఎలాగూ ఖచ్చితంగా మినిమం గేమ్ ఆడుతున్నాడు, హాఫ్ సెంచరీ ఖాయంగా కనిపిస్తుంది కాబట్టి ఆ ఫామ్ను కొనసాగిస్తాడనేటువంటి ఒక అంచనా అయితే నెలకొంది. కానీ ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో చిన్న మార్పు జరిగింది. కెప్టెన్ బవుమా ఈ యొక్క మ్యాచ్లోకి ఎంట్రీ ఇస్తున్నాడు. ఫస్ట్ మ్యాచ్లో రెస్ట్ తీసుకున్నటువంటి బవుమా ఇప్పుడు రెండో వన్డేకి ఎంట్రీ ఇస్తున్నాడు. బవుమా బ్యాటింగ్లో అంత అద్భుతంగా ప్రదర్శన చేయకపోయినా కెప్టెన్సీలో చాలా చక్కగా కెప్టెన్సీ మెయింటైన్ చేస్తూ వరుస మ్యాచ్లను గెలిపించుకుంటూ వస్తూ సౌత్ ఆఫ్రికాని ఆందోళన ఎక్కిస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది గత కొంతకాలంగా. సో బవుమా రావడం సౌత్ ఆఫ్రికాకి మరింత బలం చేకూర్చేటువంటి విధంగానే కనపడుతుంది. దీంతో సౌత్ ఆఫ్రికా కూడా మరింత బలాన్ని పుంజుకుంది బవుమా ఎంట్రీతోటి. అలాగే టీమిండియా కూడా ఇదే టీం తోటి బరిలోకి దిగబోతుంది. ఒక్క చిన్న మార్పు ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. రుతురాజ్ గైక్వాడ్ ప్లేస్లో పంత్ ఉంటాడా లేదా అనేది టాస్ గెలిచిన తర్వాత డిసైడ్ చేస్తుంటారు. ఏదేమైనా కూడా మరి కాసేపట్లో జరిగేటువంటి రెండో వన్డే పైన కోహ్లీ విశ్వరూపం ఖాయంగా కనిపెడుతుంది. మరొకసారి కోహ్లీ బ్యాట్ జులిపిస్తే అభిమానులు చూడాలని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. విరాట్ కోహ్లీ ఒక రికార్డుకి చాలా దగ్గరలో ఉన్నాడు. ప్రపంచంలోనే అత్యధిక పరుగులు చేసినటువంటి సచిన్ టెండూల్కర్ పరుగుల తర్వాత రెండవ స్థానంలో ఉన్న కుమార సంగక్కర తర్వాత కోహ్లీ ఉన్నాడు. ఇంకొక నాలుగు వందల పరుగులు చేస్తే ప్రపంచంలోనే అందరికంటే అన్ని ఫార్మాట్లలో ఎక్కువ పరుగులు సాధించినటువంటి రెండో బ్యాట్స్మెన్గా విరాట్ కోహ్లీ సచిన్ టెండూల్కర్ తర్వాత నిలవబోతున్నాడు. ఆ పరుగులకి ఆ రికార్డుకి కూడా కొంత దగ్గరలో ఉన్నాడు కాబట్టి దానికి ఈ మ్యాచ్లో చేసేటువంటి పరుగులు కూడా ఎంతో కీలకంగా మారనున్నాయి. సో ఎన్నో రికార్డ్స్ కూడా ఇప్పటికే ఛేదించుకుంటూ వస్తున్నటువంటి కోహ్లీ ఈ మ్యాచ్లో ఎలాంటి రికార్డులు బద్దలు కొడతాడు, ఎలాంటి ప్రదర్శన చేస్తాడు, అదే రకమైనటువంటి హిట్టింగ్ తోటి మొదటి మ్యాచ్లో చూపించినటువంటి అగ్రెసివ్ బ్యాటింగే కనబరుస్తాడా, లేకుంటే అక్కడ పరిస్థితులకు అనుగుణంగా గేమ్ మొదలు పెడతాడా? విరాట్ కోహ్లీ ఆట తీరుపైన ఇప్పుడు అందరి ఆసక్తి నెలకొంది. ఏదేమైనా కూడా కాసేపట్లో మొదలు కాబోయేటువంటి ఈ రెండో వన్డేలో భారత్ ఎలాంటి ప్రదర్శన చేయబోతుంది, ముఖ్యంగా విరాట్, రోహిత్ ఏ రకంగా బ్యాటింగ్ చేయబోతున్నారనేది అటు మేనేజ్మెంట్, బీసీసీఐ, భారత్ అభిమానులందరూ కూడా ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. చూద్దాం మరి రెండో వన్డేలో కూడా రోకో అద్భుతమైనటువంటి ప్రదర్శన కొనసాగించి మ్యాచ్ను గెలిచి సిరీస్ను కైవసం చేసుకునే విధంగా ముందుకు వెళ్ళాలని కూడా ఆశిద్దాం.